అతడెక్కడ ఉన్నాడని రాజు అడుగగా సీబా చిత్తగించుము, అతడు లోదెబారులో అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంటనున్నాడని రాజుతో అనెను. అప్పుడు రాజైన దావీదు మనుష్యులను పంపి లోదెబారులో నున్న అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంటనుండి అతని రప్పించెను.
చూసారా, మనం చదివిన రీతిగా ఎక్కడున్నాడు ఈయన? మనం చూసినట్టయితే లోదీబారులో అమ్మాయేలు కుమారుడగు మకీరు ఇంటి నందు అతడు ఉండెను అని ఇక్కడ దేవుని వాక్యంలో రాయబడింది. కృతజ్ఞతా హృదయం కలిగి ఉండాలి. మనల్ని గాయపరిచిన వారిని, మనల్ని హింసించిన వారిని, మనల్ని ద్వేషించే వారిని మనము వారి గురించి ప్రార్థించే వారిగా ఉండాలి. వారికి ఉపచారము చేయగలిగిన వారిగా ఉండాలి. క్రైస్తత్వంలో ఉన్న వ్యత్యాసము, ఇతరుల మతాలకి మనకి క్రైస్తత్వంలో ఉన్న వ్యత్యాసం ఏంటి అనగా, ప్రభువారు చెప్తున్నారు, నీ శత్రువులను ప్రేమించుడి, నీ పొరుగువారిని ప్రేమించుడి, నిన్ను బాధ పెట్టిన వారిని, నిన్ను హింస పెట్టిన వారిని, నీకు శాంతి సమాధానము లేక చేసిన వారిని గురించి నువ్వు ప్రార్థించుడి అని మన బైబిల్ సెలవిస్తుంది. That is the beauty of the gospel. ఎంత కష్టము, నేను చెప్పేస్తాం ఈజీ, నేను ఆనెస్ట్గా చాలా నిజాయితీగా చెప్తున్నాను, చెప్తాం ఈజీ, కానీ క్షమించుట చాలా కష్టం. కానీ మనం ఎప్పుడైతే క్షమించగలిగిన గుణము, క్షమించగలిగిన ఆధ్యాత్మిక పరిపక్వతలకు వస్తామో అప్పుడు దేవునికి సన్నిహితంగా, దేవుని బిడలంగా మనం పిలువడతాం. దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారంగా మనం ఉంటాం. దావీదు చూడండి, మీరు ఈ దావీదు సౌలు జీవితాన్ని మీకు తెలిసినట్లయితే ఎంత హింసించాడు సౌలు, ఎంత బాధ పెట్టాడు, ఎంత కన్నీరు గార్చేశాడు. దేశ దిమ్మరి వలె దావీదు ఆ గుహల వెంట లేకపోతే అరణ్యంలో తిరుగుతూ ఇంటింట్లో ఇంటింట్లో దాచుకుంటూ ఒక గుహ వెనకాల ఇంకో గుహ వెనకాల తన ప్రాణభయంతో ఒక దేశ దిమ్మరి వలె పరిగెడుతూ వచ్చాడు. ఎంత సహాయం చేశాడు సౌలుకి. సహాయం చేసిన వ్యక్తే హాని కలిగించాలని చూశాడు. అమ్మ వింటున్నారు కదా, మన జీవితాల్లో మనం సహాయం చేసిన వారే మనకు హాని కలిగిస్తారు, మనం ప్రేమించిన వారే మనకు హాని కలిగిస్తారు. మనకు ఎవరో కాదు, జాగ్రత్త, ఒక మాట వినండి, మనల్ని ఎవరో ద్వేషించే అవసరం లే, మనల్ని ఎవరో మోసం చేయని అవసరం లే, మనకున్న సన్నిహితులే, మన కుటుంబ సభ్యులే, మనకు ఎంతో సన్నిహితంగా ఉన్న స్నేహితులే, మనము నమ్మిన వారే మనల్ని ద్రోహం చేసే దినాల్లో మనం ఉంటున్నాం. ఎంత విచారకరమైన సంగతి. ఈ మధ్యలో గొడవలు కుటుంబంలో, సంఘంలో, లేకపోతే స్నేహితుల మధ్య కాదు, కుటుంబంలో గొడవలు ఎక్కువైపోయాయి. ఎందుకు అనగా భార్యాభర్తల మధ్య గొడవలు, బిడ్డలము తల్లిదండ్రుల మధ్య గొడవలు, తోబుట్టుల మధ్య గొడవలు. ఎందుకు అనగా ఒకరంటే ఒకరు పడక.
ఒకరంటే ఒకరు ఈర్ష్య, ఒకరంటే ఒకరు అసూయ, ఒకరు బాగుపడిపోతున్నారు అని ఇంకొకరికి అసూయ. ఎవరో మనల్ని మోసం చేయనవసరం లే. ఈ మధ్యలో ఎలాగైపోయిందంటే అన్న తమ్ముడు మోసం చేసేస్తున్నాడు, తమ్ముడు అన్నను మోసం చేస్తున్నాడు, అక్క చెల్లిని మోసం చేస్తుంది, చెల్లి అక్కను మోసం చేస్తుంది, భర్త భార్యను మోసం చేస్తున్నాడు, భార్య భర్తను మోసం చేస్తుంది, సంఘ సభ్యులు కాపర్ను మోసం చేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో కాపర్లు సంఘ సభ్యుల్ని, సంఘాన్ని మోసం చేస్తున్నారు. ఎంత విచారకరమైన సంగతి. ఎవరైనా మోసం చేశారా నిన్ను? ఎవరైనా నీ హృదయాన్ని గాయపరిచారా? ఎవరైనా అనరాని మాటలు అన్నారా? ఎవరైనా నువ్వు అనుకోని మోసము, నువ్వు అనుకోనలేదు, ఊహించలేదు, ఈ ఫలానా వ్యక్తి నన్ను ఈ రీతిగా మోసగిస్తాడు, ఈ ఫలానా వ్యక్తి నా హృదయాన్ని గాయపరుస్తాడు, ఈ ఫలానా వ్యక్తి నాకు కన్నీరు తెప్పించే పరిస్థితి తెస్తాడు అని మీరు అనుకొని ఉండి ఉండరేమో, కానీ జరిగింది. మీ స్పందన ఏ రీతిగా ఉంది? దేవుని వాక్యం మీరు వింటున్నారు. అందుకనే దేవుని వాక్యంలో రోమీయులకు రాసిన పత్రికలో మాట ఉంది, విశ్వాసం ఏ రీతిగా వచ్చును? దేవుని వాక్యము వినుట వలన విశ్వాసము కలుగును. నా మాటలు కాదు, నేను బోధించే దేవుని మాటలు. మిమ్మల్ని హాని కలిగించిన వారికి ఉపచారము చేసేవారుగా, మనల్ని బాధపెట్టిన వారి గురించి ప్రార్థించేవారుగా, మనకు హాని కలిగించిన వారికి సహాయం చేసిన వారిగా ఉన్నప్పుడే మనము నిజమైన యేసు అనుచరులము.